Hi, hello, నమస్తే. Welcome to RaRaju advanced spoken English lab. నిజంగా ఈ యూట్యూబ్ వీడియోలో ఏంటంటే ల్యాబ్ అనేది నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అంటే పబ్లిక్గా ఈ వీడియో పెడుతున్నాను, ప్రాక్టీస్ కూడా పెడుతున్నాను, నేర్పిస్తున్నాను కూడా పబ్లిక్గా. కాబట్టి అనేకులు క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి షేర్ చేయండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. మీరు నాకు ఇచ్చే ఫీజు ఏంటి అంటే లైక్ కొట్టడమే నాకు ఇచ్చే ఫీజు. కనుక నేను ఈ వీడియో పబ్లిక్లో కూడా పెట్టడానికి ఇష్టపడుతున్నాను, ప్రతి వీడియో కూడా ఇక్కడ నుండి. కాబట్టి మీరు నాకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, బాగుంది అనిపించినట్లయితే చాలు, ఒక లైక్ కొట్టి నా ఫీజు మీరు కట్టండి, అంతే. అనేకులకు షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. నా ప్రతి వీడియో కూడా ఈ RaRaju అడ్వాన్స్డ్ spoken English ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఓకేనా? రండి, ఈరోజు వలసి వచ్చింది అన్న అర్థంని మనం చూడబోతున్నాం. అంటే హ్యాడ్ టు. ఈ హ్యాడ్ టుకి తెలుగు వలసి వచ్చిందంటే రావలసి వచ్చింది, చెప్పవలసి వచ్చింది, మాట్లాడవలసి వచ్చింది, వినవలసి వచ్చింది, అడగవలసి వచ్చింది అన్న అటువంటి సందర్భాలు మాట్లాడటానికి స్పోకెన్ ఇంగ్లీష్లో హ్యాడ్ టు తప్ప ఇంకొక ప్రత్యామ్నాయము లేదు. కాబట్టి హ్యాడ్ టు అని అంటే అర్థం ఏంటంటే వలసి వచ్చింది. ఇంకా క్రియ నేను అక్కడ యాడ్ చేయలేదు, ఏం చేయవలసి వచ్చింది యాడ్ చేయలేదు. మొదట స్టెప్ ఏంటంటే వలసి వచ్చింది అనేది మనం నేర్చుకోబోతున్నాం. ఈ పాఠంలో మొత్తం 4 స్టెప్స్ ఉంటాయి. ఈ 4 స్టెప్స్ కూడా మీరు విని ప్రాక్టికల్గా ఫాలో అవ్వండి. ఇది ల్యాబ్, ఇది not only spoken English centre, not only spoken English video ఇది, కానీ ఇది స్పోకెన్ ఇంగ్లీష్ యొక్క ల్యాబ్. ప్రాక్టికల్గా మీతో దగ్గరుండి చేయిస్తాను ఇది, ఈ మెథడ్ని ఉపయోగించి. కాబట్టి తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇచ్చే ఫీజుగా మీరు ఒక లైక్ కొట్టండి, అనేకులకి షేర్ చేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల కూడా ప్రపంచంలో అనేకులకి వెళ్తాది. ఓకేనా? Good, thank you, thank you very much for your kindness. Okay, ఇప్పుడు చూద్దాం. మీ ట్రైనర్ ఎవరంటే నేను, రెవరెండ్ డాక్టర్ రాజు కిల్లాడా. చెప్పడానికి సిగ్గుపడను, ఎందుకంటే I have 30 years experience in the spoken English field. ఓకేనా? సరే, ఇప్పుడు తెలుగులో నుంచి వద్దాం ఇంగ్లీష్లోకి. ఎన్ని స్టెప్స్ చెప్పానండి? 4 స్టెప్స్ మీరు నేర్చుకోవాలి ఈ వీడియోలో. 4 స్టెప్స్లో మొదటి స్టెప్ ఏంటంటే అర్థం ఏంటి? వలసు వచ్చింది, హ్యాడ్ టు. వలసు వచ్చిందంటే హ్యాడ్ టు అనేది అక్కడ have to అని కానీ ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి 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 ఏది పెట్టినా వలసు వచ్చిందని అర్థం రాదు. ఓకేనా? కాబట్టి వలసి వచ్చింది అన్న అర్థం రావాలంటే తప్పనిసరిగా మీరు హ్యాడ్ టు అనేది మాత్రమే వాడాలి. దీనికి ఒక స్ట్రక్చర్స్ విధానం ఉంది. రెండో స్టెప్కి వద్దాం. ఏమి చేయవలసి వచ్చింది? చేయవలసి వచ్చింది అనేది ఏమనేది తీసేస్తాను ఇక్కడ. ఏమి కాదు, చేయవలసి వచ్చింది అని అర్థం. చేయవలసి వచ్చింది అని అర్థంకి ఏంటట? Had to plus verb 1, had to plus verb 1, had to plus verb 1 అంటే ఏంటి?
గో అంటే వెర్బ్ 1, వెంట్ అంటే వెర్బ్ 2, గాన్ అంటే వెర్బ్ 3, గోయింగ్ అంటే వెర్బ్ 4. అంటే ప్రజెంట్ వెర్బ్ని వెర్బ్ 1 అంటాం, పాస్ట్ వెర్బ్ని వెర్బ్ 2 అంటాం, పాస్ట్ పార్టిసిపల్ వెర్బ్ని వెర్బ్ 3 అంటాం, ప్రజెంట్ పార్టిసిపల్ వెర్బ్ని వెర్బ్ 4 అనగలేక ఇంగ్ ఫామ్ అంటాం. కాబట్టి మొదటిది ఏంటంటే అర్థం, హ్యాడ్ టు వలసి వచ్చింది, చేయవలసి వచ్చింది అనేసరికి had to plus verb 1. ఏంటండి చెప్పండి? చేయవలసి వచ్చింది అన్నదానికి చెప్పాలి had to plus verb 1 అనేది అర్థం. రెండో స్టెప్ అయ్యింది. ఓకేనా? Had to plus verb 1 అంటే కమ్ కానీ, గో కానీ, వెంట్ కానీ, డూ కానీ, బ్రింగ్ కానీ, టేక్ కానీ ఏదైనా పెట్టచ్చు మనం అక్కడ. ఓకేనా? తర్వాత స్టెప్ 3లో ఏంటంటే ఎవరు చేయవలసి వచ్చింది అంటే సబ్జెక్ట్ని యాడ్ చేస్తున్నాం. మొదటిది అర్థం, రెండోది చేయవలసి వచ్చింది అంటే had to plus verb 1, మూడోది ఎవరు చేయవలసి వచ్చింది అంటే subject plus had to plus verb 1 అనేది ఇక్కడ మనం పరిగణలో తీసుకుంటున్నాం. కాబట్టి ప్రియమేటి వాళ్ళారా, ఈ సమయంలో సబ్జెక్ట్ అంటే ఎవరు అంటే ఐ అంటే వ్యక్తులు, వస్తువులు, విషయాల్ని సబ్జెక్ట్గా వాడుకోవచ్చు. ఇక్కడ మనం వ్యక్తులుగా చూద్దాం. ఏంటి? ఐ అంటే నేను, యు అంటే మీరు, వి అంటే మేము లేక మనము, యు అంటే నీవు లేక మీరు, దే అంటే వారు లేక వాళ్ళు, తర్వాత హీ అంటే అతడు, షీ అంటే ఆమె, ఇట్ అంటే అది, ఒక వ్యక్తి ఆ పేరు చెప్తే ఆయన, ఇలాగే లేకపోతే ఆమె అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎవరు అంటే ఎవరు చేయవలసి వచ్చింది అన్న అర్థం రావాలంటే ఈ స్ట్రక్చర్ ఏంటట అంటే subject plus had to plus verb 1. ఏంటంటే ఎవరు చేయవలసి వచ్చింది చెప్పగలగాలంటే ఈ స్ట్రక్చర్ రావాలి. ఉదాహరణకి మీకు అర్థం అవటం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. I had to teach, I had to teach, నేను బోధించవలసి వచ్చింది. You had to listen or learn, నీవు వినవలసి వచ్చింది లేక నేర్చుకోవలసి వచ్చింది. ఓకేనా? తర్వాత నాలుగో స్టెప్. నాలుగో స్టెప్ ఏంటట? ఎవరు ఏమి చేయవలసి వచ్చింది, ఎవరు ఏమి చేయవలసి వచ్చింది. ఎవరు అనేది సబ్జెక్టు, ఏమి అనేది ఆబ్జెక్ట్. ఇక్కడ బ్రాకెట్లో పెట్టాను చూడండి, ఏమి అనేది ఆబ్జెక్టు. ఆబ్జెక్ట్ చివరే ఉంటుంది, కానీ మన తెలుగులోకి వచ్చేసరికి సబ్జెక్ట్ ప్రక్కకి అంటే ఎవరన్న దాని ప్రక్కకి వచ్చేస్తుంది కనుక ఇక్కడ ఇలా రాశాను, ఎవరు ఏమి. మూడోది ఏంటంటే వెర్బ్ అక్కడ వస్తుంది, చేసే పని. వలసి వచ్చింది అన్నది చేసే పని ప్లస్ వలసి వచ్చింది అన్నది మీనింగ్. కనుక సబ్జెక్ట్ ఎవరు ఏమి చేయవలసి వచ్చింది అన్న దానికి స్ట్రక్చర్ ఏంటంటే subject plus had to plus verb one plus object. ఏంటంటే subject plus had to plus verb one plus object. అంటే ఎవరు ఏమి చేయవలసి వచ్చింది. మొదటి ఏంటంటే మీనింగ్ వలసి వచ్చింది. రెండోది ఏంటి పని, ఏ పని చేయవలసి వచ్చింది. మూడోది ఏంటంటే ఎవరు, నాలుగు స్టెప్ ఎవరు ఏమి చేయవలసి వచ్చింది అనేది. ఓకేనా? ఇప్పుడు రండి ప్రాక్టీస్లోకి వెళ్ళిపోదాం. మొదటిది ఏంటంట అంటే మొదటి స్టెప్లో అర్థం ఏంటి, వలసి వచ్చింది అంటే ఇంగ్లీష్లో హ్యాడ్ టు ఏ పెట్టాలి తప్ప have to కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ పెట్టడానికి పెట్టినా దాని అర్థం రాదు, వలస వచ్చిందని అర్థం రాదు. కనుక హ్యాడ్ టు మాత్రమే పెట్టవలసి ఉంది. ఓకేనా? సరే, ఇప్పుడు రండి చూద్దాం, రెండో విషయంకి వద్దాం. ఏంటి రెండో స్టెప్పు అంటే ఏమి చేయవలసి వచ్చింది లేకపోతే చేసే పని అది దాన్ని అంటారు. ఏమి అనేది కూడా తీసేద్దాం, ఇక్కడ ఏమి అన్నది కూడా తీసేద్దాం. చేయవలసి వచ్చింది అన్నది ఇక్కడ పట్టుకుందాం. ఏంటట had to plus verb one, చేయవలసిన పని చేయవలసి వచ్చింది. ఏంటట కమ్ అన్నామనుకోండి రావలసి వచ్చింది, గో అన్నామనుకోండి వెళ్ళవలసి వచ్చింది, డూ అన్నామనుకోండి చేయవలసి వచ్చింది, ఆస్క్ అన్నామనుకోండి అడగవలసి వచ్చింది. అంటే ఇవి రెండో స్టెప్లో మీరు నేర్చుకుంటూ పోతున్నారు. తర్వాత సిట్ అన్నామనుకోండి కూర్చోవలసి వచ్చింది, గో అన్నామనుకోండి వెళ్ళవలసి వచ్చింది, డూ అన్నామనుకోండి చేయవలసి వచ్చింది, టెల్ అన్నామనుకోండి చెప్పవలసి వచ్చింది, స్పీక్ అన్నామనుకోండి మాట్లాడవలసి వచ్చింది. ఓకేనా? ఇప్పుడు రండి, ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం ఎగ్జాంపుల్స్. వెళ్ళవలసి వచ్చింది, హ్యాడ్ టు గో. ఏంటండి చెప్పండి? వెళ్ళవలసి వచ్చింది, హ్యాడ్ టు గో. చెప్పవలసి వచ్చింది, హ్యాడ్ టు టెల్. ఏంటండి చెప్పండి మీరు? చెప్పవలసి వచ్చింది, హ్యాడ్ టు tell.
Had to
అడగవలసి వచ్చింది, హ్యాడ్ టు ఆస్క్. ఏంటండి?
అడగవలసి
అడగవలసి వచ్చింది, హ్యాడ్ టు ఆస్క్. ప్రాక్టికల్గా చెప్పించడానికి మిమ్మల్ని అడుగుతున్నాను ఇక్కడ, అంతే తప్ప ఇక్కడ ఉందని కాదు. అడగవలసి వచ్చింది, హ్యాడ్ టు ఆస్క్. ఏంటండి? తర్వాత తీసుకొనవలసి వచ్చింది, had to take.
Had to take.
ఏంటండి? తీసుకునవలసి వచ్చింది, హ్యాడ్ టు Take.
Take.
మాట్లాడవలసి వచ్చింది, had to speak.
Had to speak.
ఏంటండి? మాట్లాడవలసి వచ్చింది, had to speak.
Had to speak.
Okay. త్రాగవలసి వచ్చింది, హ్యాడ్ టు drink.
To drinking.
చెప్పండి, త్రాగవలసి వచ్చింది, had to drink.
Had to drink.
ఖర్చు పెట్టవలసి వచ్చింది, హ్యాడ్ టు స్పెండ్. ఏంటండి చెప్పండి? ఖర్చు పెట్టవలసి వచ్చింది, had to Spend.
Had to spend.
పంపవలసి వచ్చింది, చెప్పండి, హ్యాడ్ టు సెండ్.
పంపవలసి వచ్చింది, హ్యాడ్ టు సెండ్. చెప్పండి. తర్వాత పిలవలసి వచ్చింది, హ్యాడ్ టు కాల్. ఏంటండి? పిలవలసి వచ్చింది, had to Call.
Had to call.
తర్వాత ఇవ్వవలసి వచ్చింది, హ్యాడ్ టు గివ్. చెప్పండి, ఇవ్వవలసి వచ్చింది, had to give.
Had to give.
తర్వాత వేచి ఉండవలసి వచ్చింది, హ్యాడ్ టు wait.
Had to waiting.
వేచి ఉండవలసి వచ్చింది, హ్యాడ్ టు వెయిట్. ఇప్పుడు నేను కొన్ని అడుగుతాను తెలుగులో, మీరు ఇంగ్లీష్లో చెప్పడానికి ప్రయత్నించండి. నేను తెలుగులో అడుగుతాను. నిలబడవలసి వచ్చింది,
Had to.
Had to stand. తర్వాత పడుకొనవలసి వచ్చింది, ఎస్, హ్యాడ్ టు స్లీప్. త్రాగవలసి వచ్చింది, చెప్పండి, oh yes, had to drink. కలవలసి వచ్చింది, హ్యాడ్ టు మీట్. కొనవలసి వచ్చింది, చెప్పండి, హ్యాడ్ టు బై. తినవలసి వచ్చింది, నేను తెలుగులో అడుగుతాను, మీరు ఇంగ్లీష్లో చెప్పండి. హ్యాడ్ టు ఈట్. చూడవలసి వచ్చింది, చెప్పండి, హ్యాడ్ టు ఈట్. తినవలసి వచ్చింది. చూడవలసి వచ్చిందంటే హ్యాడ్ టు సీ. నేర్చుకోనవలసి వచ్చింది, చెప్పండి, ఎస్, హ్యాడ్ టు లెర్న్. కలవవలసి వచ్చింది, చెప్పండి, హ్యాడ్ టు మీట్. ఇలాగా అంటే రెండో స్టెప్ అయిపోయింది. ఇప్పుడు మూడో స్టెప్కి వద్దాం. ఇలా ఎందుకు నేను చెప్పండి అంటున్నానంటే అక్కడ మీతో చెప్పించడానికి, వింటున్న వారు మీరు చెప్తుంటే మీకు అర్థమైపోద్ది, ప్రాక్టికల్ అయిపోద్ది, అందుకు చెప్పిస్తున్నాను. సరే, మూడో స్టెప్కి వద్దాం. ఏంటి మూడో స్టెప్పు అంటే ఎవరు చేయవలసి వచ్చింది. ఎవరు చేయవలసి వచ్చింది అంటే subject I, we, she, it, వ్యక్తులు కానీ వస్తువులు కానీ విషయాలు కానీ సబ్జెక్ట్గా వస్తాయి. Subject plus had to plus verb one. ఏంటండి? Subject plus had to plus verb one. ఎవరు చేయవలసి వచ్చింది, ఎవరు అన్నది సబ్జెక్ట్ అయితే, వలసి వచ్చింది అని అర్థం హ్యాడ్ టు అయితే, పని వెర్బ్ వన్. ఏంటట? ఇప్పుడు తెలుగులో చూద్దాం. నేను రావలసి వచ్చింది, ఏంటుందండి ఇక్కడ? I had to come. నేను వెళ్ళవలసి వచ్చింది, I had to go. నేను సిద్ధపడవలసి వచ్చింది, I had to prepare. మేము హాజరవ్వాల్సి వచ్చింది, we had to attend. మేము పిలవవలసి వచ్చింది, we had to call. మేము వీక్షించవలసి వచ్చింది, we had to watch. మీరు పాల్గొనవలసి వచ్చింది, you had to participate. మీరు లేక నీవు రావలసి వచ్చింది, you had to come. మీరు లేక నీవు వెళ్ళవలసి వచ్చింది, you had to go.
వాళ్ళు వెంబడించవలసి వచ్చింది. They had to follow. వాళ్ళు ఎగిరిపోవలసి వచ్చింది. They had to fly. వాళ్ళు వెళ్ళవలసి వచ్చింది. They had to go. అతను అడగవలసి వచ్చింది. He had to ask. అతను సహాయం చేయవలసి వచ్చింది. He had to help. అతను చేయవలసి వచ్చింది. He had to do. అతను గమనించవలసి వచ్చింది. She had to observe. Sorry, ఆమె గమనించవలసి వచ్చింది. She had to observe. ఆమె చెప్పవలసి వచ్చింది. She had to tell. ఆమె వంట చేయవలసి వచ్చింది. She had to cook. RaRaju బోధించవలసి వచ్చింది. RaRaju had to teach. RaRaju తయారు చేయవలసి వచ్చింది. RaRaju had to make or prepare. తర్వాత రారాజు ప్రసంగించవలసి వచ్చింది. RaRaju had to preach. ఓకేనా? ఇప్పుడు నాలుగో స్టెప్లోకి వద్దాం. మూడు స్టెప్లు అయిపోయాయి. నాలుగో స్టెప్ ఏంటట? ఎందుకు ఇలాగ స్టెప్ బై స్టెప్ చెప్తున్నంటే తెలుగు వారికి ఒకేసారి అన్నీ చెప్పడం అర్థం కాదు. కాబట్టి స్టెప్ బై స్టెప్ మీనింగు, పని, ఎవరు ఎవరు ఏమి చేయవలసి వచ్చింది అని నాలుగు విధాలుగా విభజించి ఈ వీడియో. అందుకే అన్నాను మీకు ఏంటది, RaRaju advanced spoken English lab అన్నాను. ఏంటంటే ప్రాక్టీస్ ఇక్కడే. కాబట్టి జ్ఞానం అన్నది spoken English knowledge doesn't make you speak English, but speaking practice makes you speak in English. ఓకేనా? సరే, ఫోర్త్ స్టెప్ చూసుకొని ముగించుకుందాం. ఫోర్త్ స్టెప్లో ఏముందట? ఎవరు ఏమి చేయవలసి వచ్చింది. ఎవరు అన్నది సబ్జెక్ట్ అయితే ఏమి అన్నది ఆబ్జెక్ట్. వలసి వచ్చింది అన్నది హ్యాడ్ టు అయితే ఏమి పని అన్నది వెర్బ్ వన్. ఓకేనా? పని అనేది వెర్బ్ వన్. ఇక్కడ చూద్దాం రండి. నేను ఆఫీస్కి రావాల్సి వచ్చింది. I had to come to the office. చెప్పండి, నేను ఆఫీస్కి రావాల్సి వచ్చింది. నేను రావాల్సి వచ్చింది అన్నప్పుడు ఏం చెప్పారు? I had to come, I had to come అన్నారు. ఇప్పుడు నేను ఆఫీస్కి రావాల్సి వచ్చింది అన్నప్పుడు I had to come to the office. I had to come to the office. నేను మార్కెట్కి వెళ్ళవలసి వచ్చింది. నేను వెళ్ళవలసి వచ్చింది అన్నప్పుడు ఏం చెప్పారు? హ్యాడ్ టు గో అన్నారు కదా. మరి ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్ళవలసి వచ్చింది అంటే I had to go to the market. తర్వాత నేను ఆహారము సిద్ధపరచవలసి వచ్చింది అంటే I had to prepare the food. అక్కడ సిద్ధపరచవలసి వచ్చింది అన్నప్పుడు ఏం చెప్పారు? Had to prepare. ఇక్కడ నేను ఆహారం సిద్ధపరచవలసి వచ్చింది అన్నప్పుడు I had to prepare the food. Okay, ఇక్కడ చూస్తే మేము పార్టీకి హాజరవ్వాల్సి వచ్చింది. We had to attend to the party.
We had to attend to the party. Okay, మేము పార్టీకి హాజరవ్వాల్సి వచ్చింది అంటే we had to attend to the party. We had to attend to the party. మేము అతడిని పిలవవలసి వచ్చింది. We had to call him. We had to call him. మేము టీవీని వీక్షించవలసి వచ్చింది. We had to watch the TV. We had to watch the TV. మీరు లేక నీవు ప్రార్థనలో పాల్గొనవలసి వచ్చింది. You had to participate in the prayer. నీవు లేక మీరు ఫంక్షన్లో పాల్గొనవలసి వచ్చింది. You had to participate in the function. ఓకేనా? అలాగా. తర్వాత మీరు లేక నీవు ఇక్కడకు రావాల్సి వచ్చింది. You had to come to here. You had to come to here. Okay, మీరు ఇక్కడికి రావాల్సి వచ్చింది. Come to here and come to here. Okay, తర్వాత చూస్తే మీరు లేక నీవు స్కూల్కి వెళ్ళవలసి వచ్చింది అంటే you had to go to the school. You had to go to the school. వాళ్ళు దేతో మొదలెడదాం. వాళ్ళు నన్ను వెంబడించవలసి వచ్చింది. They had to follow me. నన్ను వెంబడించవలసిందంటే హ్యాడ్ టు ఫాలో. నన్ను వెంబడించవలసి అంటే హ్యాడ్ టు ఫాలో మీ. అంటే ఎవరు? వాళ్ళు. వాళ్ళు నన్ను వెంబడించవలసి వచ్చింది. They had to follow me. వాళ్ళు విమానం వలె ఎగిరిపోవలసి వచ్చింది. They had to fly like an aeroplane. Airplane. Okay, తర్వాత చూస్తే వాళ్ళు పిక్నిక్కి వెళ్ళవలసి వచ్చింది. They had to go to the picnic. వారు పిక్నిక్ వెళ్ళవలసి వచ్చింది. They had to go to the picnic. అతను డబ్బు అడగవలసి వచ్చింది. He had to ask the money. అతడు డబ్బు అడగవలసి వచ్చింది. He had to ask the money. అతడు లేక అతను పేదవాడికి సహాయం చేయవలసి వచ్చింది. He had to help the poor. అతడు లేక అతను పేదవానికి సహాయం చేయవలసి వచ్చింది. He had to help the poor. తర్వాత అతను పని చేయవలసి వచ్చింది. He had to do that work. అతను ఆ పని చేయవలసి వచ్చింది. He had to do that work. Okay. తర్వాత ఆమె అతన్ని గమనించవలసి వచ్చింది. She had to observe him. She had to observe him. ఆమె ఆ విషయం గురించి చెప్పవలసి వచ్చింది. She had to tell about the matter. Okay. తర్వాత ఆమె భోజనం వంట చేయవలసి వచ్చింది అంటే she had to cook the food. తర్వాత RaRaju పాఠాలు బోధించవలసి వచ్చింది. RaRaju had to teach the lessons.
తర్వాత RaRaju విద్యార్థులను తయారు చేయవలసి వచ్చింది. RaRaju had to make the students, had to make the students. RaRaju సందేశమును ప్రసంగించవలసి వచ్చింది. RaRaju had to preach the message. ఏమండి గనుక ఈ హ్యాడ్ టు అన్న దానిలో ఏంటట అంటే వలసి వచ్చింది, ఎవరు ఏ పని వలసి వచ్చింది అనేది. తర్వాత ఎవరు ఏం చేయవలసి వచ్చింది, ఎవరు చేయవలసి వచ్చింది, తర్వాత ఎవరు ఏమి చేయవలసి వచ్చింది అని నాలుగు భాగాలుగా నేర్చుకున్నాం. ఇక సబ్జెక్ట్ మీకు రావాలంటే తప్పనిసరిగా ఈ వీడియోని మరలా ఒక్కసారి వినండి. ఒక్కసారి కాదు, ఏం చెప్పాను నేను మీకు, ఒక్కసారి వ్రాస్తే 10 సార్లు చదివినంత ప్రయోజనము, కానీ ఒక్కసారి వింటే 10 సార్లు వ్రాసినంత ప్రయోజనము. గనుక ఈ హ్యాడ్ టు అనే సందర్భం ఒకటి మీకు రావాలంటే ఒకటికి 2 సార్లు లేక 3 సార్లు వింటే బాగుంటుంది. మళ్ళీ దీన్ని నోట్స్ రాసుకొని మీ ఇష్టమే, అది మీకు మీ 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 ఇష్ట ప్రకారం చేసుకోండి. కానీ వింటే మాత్రం చాలా బాగుంటుంది. లేకపోతే నోట్స్ రాసుకున్నా పర్వాలేదు, నోట్స్ రాసుకున్నా పర్వాలేదు. ఓకే, నెక్స్ట్ ఇంకొక సందర్భంతో కలుద్దాం. Bye bye, thank you, welcome. అనేకులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఆ లైకే మీరు నాకు ఇచ్చిన fee. Thank you, bye bye.